సౌదీ అరేబియా పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి రక్షణ ఒప్పందం గురించి తెలిసి చాలామంది ఆశ్చర్యపోయారు. కానీ వాస్తవం ఏంటంటే ఎప్పటి నుంచో పాకిస్తాన్ మీద సౌదీ అరేబియా పెట్టుబడులు పెడుతూనే ఉంది. ఎప్పటి నుంచి కాదు, 1980 నుంచే పెట్టుబడులు పెడుతుంది. ఎందుకు? అక్కడ అణ్వాయుధాలు తయారు చేయగలిగినటువంటి పాకిస్తాన్కి సపోర్ట్గా. ఎప్పటికైనా సరే సౌదీ అరేబియాకి అణ్వాయుధాలు కావాలి. అమెరికా పెత్తనం కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఇరాన్, ఇరాక్ దోపిడీ కావచ్చు. ఎందుకంటే అవి ముస్లిం దేశాలే కావచ్చు, కానీ సౌదీ అరేబియాకి, ఇరాన్కి, ఇరాక్కి పడదు. ముఖ్యంగా ఇరాన్కి పడదు. ఇరాన్ కనుక అణ్వాయుధాలు తయారు చేస్తే మేము కూడా అణ్వాయుధాలు తయారు చేస్తామని చాలాసార్లు చెప్పింది సౌదీ అరేబియా. అంతేకాదు, అణ్వాయుధ నిరోధక ఒప్పందం ప్రోటోకాల్ మీద సంతకాలు కూడా చేయలేదు సౌదీ అరేబియా. కాబట్టి ఇప్పుడు అంతర్జాతీయంగా సౌదీ అరేబియా మీద ఎప్పుడు పడితే అప్పుడు తనిఖీలు చేస్తూనే ఉంటారు, సంతకాలు చేయలేదు కాబట్టి. ఒకవేళ ఏమో ఇరాన్ లాగా అది కూడా తయారు చేస్తుందేమో అనుకుంటారు. పైగా 16 అణు రియాక్టర్లు తయారు చేయాలని అనుకుంది, కానీ అది కుదరలేదు. తనిఖీల మీద తనిఖీలు, ఆంక్షలు, వీటన్నింటి వల్ల కుదరలేదు. అందుకే ఇరాన్ ఒకవేళ చేస్తే మేము కూడా చేస్తామని సౌదీ అరేబియా ఎప్పటి నుండో చెప్తుంది. కానీ పాకిస్తాన్కి 1980 నుంచే అది అలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. అప్పట్లోనే పాకిస్తాన్ అణ్వాయుధాల విషయంలో $1 బిలియన్ ఖర్చు చేసిందని కూడా అంటున్నారు. సో ఇదంతా చూస్తే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు సౌదీ అరేబియాకి కావాలి. రేపొద్దున్న ఇజ్రాయెల్ నుంచి కానీ, ఇరాన్ నుంచి కానీ, ఇరాక్ నుంచి కానీ, లేదా ఇతర దేశాల నుంచి కానీ, అమెరికా లాంటి దేశంతో కానీ ఎప్పుడూ కూడా ఎక్కడ భయపడాల్సిన అవసరం లేకుండా తన దగ్గర కూడా మంచి ఆయుధాలు ఉన్నాయని చెప్పడానికి ఇప్పుడు పాకిస్తాన్తో ఈ ఒప్పందం చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మరికొన్ని దేశాలు వస్తాయేమో చూస్తున్నారు. మొన్న దోహాలో 57 దేశాలు, అంటే ముస్లిం దేశాలన్నీ కలిసి, అరబ్ దేశాలు, గల్ఫ్ దేశాలు, సున్నీ దేశాలు అన్ని ఈ దేశాలన్నీ కలిసి సమావేశమయ్యాయి. మనం కూడా ఒక నాటో లాంటి కూటమిగా ఏర్పడాలని ఈజిప్ట్ అయితే ఒక ప్రతిపాదన చేసింది. ఆ ప్రతిపాదనకి అందరూ కూడా ఊగొట్టారు, ఇది చాలా మంచి ప్రతిపాదన అని. అది అవగానే పాకిస్తాన్, సౌదీ అరేబియా ఈ జట్టు కట్టడం, ఒప్పందం చేసుకోవడం, మరికొన్ని దేశాలు కూడా చేరే అవకాశాలు ఉన్నాయని ఖ్వాజా ఆసిఫ్ మాట్లాడడం, పాకిస్తాన్ రక్షణ మంత్రి. వీటన్నింటినీ చూస్తే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు సౌదీ అరేబియాకి కావాలి. అయితే ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ యొక్క కీ సౌదీ అరేబియా దగ్గరే ఉందని చాలా మంది చెప్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో. అమెరికా పెత్తనం ఏమి లేదు అణ్వాయుధాల మీద, ఉంటే ఉండొచ్చేమో కానీ సౌదీ అరేబియా మాత్రం పెట్టుబడులు పెట్టింది. అందుకే సౌదీ అరేబియా, అమెరికా కూడా స్నేహంగానే ఉంటాయి, అక్కడ అవి పెట్టుబడులు పెట్టుకుంటున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సౌదీ అరేబియాకి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు ఎంత బాగా ఉపయోగపడ్డాయో చూడండి. అంటే ఆ అణ్వాయుధాల కనుక మనం ఆ రోజు మేము మొత్తం లేపేస్తామని ఇజ్రాయెల్ చెప్పినప్పుడు ఇందిరాగాంధీ ఒప్పుకొని ఉంటే 1980లో 1980 నుంచి 1985 వరకు ప్రయత్నం చేశారు. 1984లో ఇందిరాగాంధీ గారు చనిపోయారు. రాజీవ్ గాంధీ వచ్చి భయపడిపోయాడు. అంతర్జాతీయ రాజకీయాలకి భయపడిపోయి ఇజ్రాయెల్కి అనుమతులు ఇవ్వలేదు. అది ఇప్పుడు ఆ అణ్వాయుధాలు తయారు చేసుకొని ఇప్పుడు అన్ని ప్రపంచ దేశాలను ఇచ్చేయగలుగుతుంది. అంటే పాకిస్తాన్ వల్ల భారతదేశానికి ఎంత నష్టం పక్కన పెడితే అణ్వాయుధాల వల్ల పాకిస్తాన్కి ఇప్పుడు ఎంత లాభమో చూడండి. అది వచ్చిన బాధ.